నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వ్యవసాయంలో రైతులకు తక్కువ వ్యయంతో అధిక దిగుబడి కల్పించే దిశగా మునారా ఆగ్రో టెక్నాలజీ సంస్థ రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని సంస్థ రూపొందించిన అమ్మోనియా సల్ఫేట్ గుళికల ఎరువును మార్కెట్లోకి విడుదల చేయడం జరిగిందన్న Munara agro technology managing director C S R Naidu. Kakinada నగరంలో ఓటర్ జాబితా పరిశీలన సరిచూసే ప్రక్రియను వేగవంతం చేయాలి. బూత్ లెవెల్ అధికారులకు దిశానిర్దేశం చేసిన నగరపాలక సంస్థ అదనపు commissioner K T Sudhakar, R D O S Mallibabu. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నాయి. కాకినాడలో సౌత్ జోన్ అంతర్ విశ్వవిద్యాలయాల వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ పీజీవీఆర్ నాయుడు. డీటెయిల్స్ చూస్తే, వ్యవసాయంలో రైతులకు తక్కువ వ్యయంతో అధిక దిగుబడి కల్పించే దిశగా మునారా ఆగ్రో టెక్నాలజీ సంస్థ రూపొందించిన అమ్మోనియా సల్ఫేట్ గుళికల ఎరువును మార్కెట్లోకి విడుదల చేయడం జరిగిందని Munara agro technology managing director C S R Naidu వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యత కలిగిన క్రెప్టోలాక్మి వంద శాతం శుద్ధత, తక్కువ యాసిడ్స్ కలిగిన తేమరహిత ఎరువుగా రైతుకి లాభసాటిగా ఉంటుందన్నారు. మునారా ఆగ్రోటెక్ టెక్నాలజీ సంస్థ గతంలో వ్యవసాయ రంగ నిపుణులు, రైతుల మన్ననలు పొందిన నూతన టెక్నాలజీతో కూడిన ఎంటెక్ బ్లాక్ రోల్డ్ వంటి ఎరువులు ఆదరణ పొందాయని తెలిపారు. తమ సంస్థ భవిష్యత్తులో రైతాంగానికి భరోసా కల్పించే విధంగా ఆధునిక ఉత్పత్తులు అందించే సంకల్పంతో ముందడుగు వేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ A D K Durgalakshmi, M A O C H Satyanarayana, Munara Agrotech technology ప్రతినిధులు zonal manager P Govindarao, H R head Chandrasekhar, logistic head B V L Narasimharao, R M P Sivaram Kumar తదితరులు పాల్గొన్నారు.
శుద్ధాల ప్రమాణ పెట్టండి. ఆగ్నేయశ్వరేబాలం దోపాయం ప్రతీతాం సాజోదావరంకరాణ మంగళాంజలక్ష మధ్యాయ నమః శ్రీ మహాకాళీ. సార్, ఎవరు ఉన్నారు? రండి అందరూ వచ్చి. వాసనే నమః శ్రీ మహాకాళీ నమః నమః నానాతం సర్వామి దోపమనస్నానగంధేహ ఆగ్నేయశ్వరే బాల దోపోయం పరిక్రియత దోమాగ్రాభ్యామి.
సర్వదా దేశ నమః శ్రీ మహాకాళీ నమః అమృజాయ నమః యగుజాయ నమః ఇచ్ఛాయ నమః సర్వదాయ నమః సుజాయ నమః స్వహాయ నమః సురాయ నమః హిరణ్యాయ నమః కృష్ణాయ నమః శ్రీ మహాకాళేశ్వర నమః నానావతం సత్యామి ధర్మాగ్రభేమ నస్నానగంధేః ఆగ్నేయశ్వరబాణ దర్పాయం వేద శ్రీ మహాకాళేశ్వర నమః ధర్మాగ్రభయామి సాజమతవ్రంకరాన్ మంగళం లక్ష్మీ సమాప్తే సాధన సులగ్నే సాధన లక్ష్మీనారాయణ సాధన ఓం తత్పుణ్యోరణమే గాత విజ్ఞాయ గాత విదేవి నమః కృష్ణమానాశయ ఓకంచి దాదుసద సనగరే సర్వేశ్వరే ఓం శాంతి శాంతి శాంతి. అయమహాత్మ
ఓకే, అందరూ ఇలా చూడండి ఒకసారి స్మైల్.
అయమాతకాయ సూర్యగ్రహణం ఆనంద వనసిద్ధరస్తు.
అమ్మోనియం సల్ఫేట్స్ అన్ని పౌడర్ రూపంలో ఉంటాయి, కొన్ని క్రిస్టల్ రూపంలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఎలా అంటే స్టీల్ ప్లాంట్ బై ప్రోడక్ట్ అని ఉంటుంది ఒకటి. స్టీల్ తయారు చేసేటప్పుడు వచ్చే బై ప్రోడక్ట్, దాంట్లో హెవీ మెటల్స్ ఉండొచ్చు. అలాగే తేమ శాతం ఎక్కువ ఉండి పొడిగా ఉండి చేతికి అంటుకుంటుంది, డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కష్టంగా ఉంటుంది తేమ ఎక్కువ ఉండడం వల్ల. దీనికి ఈ గుళికలకి ఈ మిగతా అమ్మోనియం సల్ఫేట్కి డిఫరెన్స్ ఏంటంటే ఇది గుళికల రూపంలో ఉంటుంది, ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, తేమ అనేది ఉండదు, హెవీ మెటల్స్ ఉండవు, ప్యూరిటీ ఎక్కువ, క్వాలిటీ ఎక్కువ. మిగతావన్నిటికంటే ఈ అమ్మోనియం సల్ఫేట్ గుళికలు ధర ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. ఓకే, ఏంటంటే ప్రోడక్ట్ ఎక్కువ తేవాలి, ఎక్కువ అందుబాటులో తేవాలి, అన్నీ అయిన తర్వాతనే ఇప్పుడు ప్రోడక్ట్ తీసుకొచ్చాం.
మార్కెట్లో చాలా మంది.
అంటే రేటు కూడా బయట దానికి మీ దానికి ఏమైనా వెసులుబాటు ఉంటుందా లేకపోతే ఎక్కువ ఉంటుందా?
రేట్ తక్కువ తక్కువ మిగతా వాళ్ళ మార్కెట్లో మీరు చూసుకోండి, మిగతా అమ్మోనియం సల్ఫేట్కి ఎంఆర్పి ఎక్కువ.
తక్కువే.
నేను చెప్పడం బాగోదు, ఎవరిని కూడా వేరే విధంగా అనము.
అదే అదే.
ఎంఆర్పి తక్కువ, తక్కువ రేటుకి మీరు అనొచ్చు, తక్కువ రేటు అంటున్నారు. తెచ్చాము మేము ముందు కమర్షియల్ ట్రయల్స్కి తెచ్చాము, రెండు వందల టన్నులు తెచ్చాము. అన్ని స్టేట్లో కొంచెం కొంచెం వాడించాము. రైతులందరి చేత వాడి డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్తో డెమాన్స్ట్రేషన్ చేసి, అగ్రికల్చర్ సైంటిస్ట్తో డెమాన్స్ట్రేషన్ చేయించి ప్రోడక్ట్ చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తున్న తర్వాతనే కమర్షియల్గా తీసుకొచ్చాం.